హలో అండి, ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటిదో తెలుసా? hair pack అన్నమాట. ఆల్రెడీ ఈ hair pack, ఈ పౌడర్స్ అన్నీ ఎలా కలుపుకోవాలనేది నేను ఒక వీడియో చేశాను. అది నేను లింక్ పెడతాను, ఆ వీడియో చూడండి. ఈ పౌడర్ అనేది మొత్తము ఏమేమి కలిపాను, ఎలా తయారు చేశాను, ఈ బాక్స్లో ఎలా స్టోరేజ్ చేసుకుంటున్నాను అనేది ఒక వీడియోలో ఉందన్నమాట. ఇది పర్పుల్లో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది మనకు. 5 ప్యాకెట్స్ చాలా ఈజీగా తీసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ మంచి బాక్స్లో స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు తలకు పెట్టుకోనికే hair pack, ఇది హెయిర్ పౌడరు, అలాగే పుల్లటి పెరుగు, ఒక బౌలు, స్పూను, వాటర్ అన్నమాట. ఇప్పుడు hair pack అనేది కలిపేసుకుందాము. నాది చిన్న జుట్టు కాబట్టి నేను కొద్దిగంతనే తీసేసుకుంటున్నాను. మీ జుట్టుని బట్టి మీరు ఎక్కువ తీసేసుకోండి. నేను ఒక 3 స్పూన్స్ అనేది తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు సరిపోతుంది, ఇది చాలు అన్నమాట. ఇప్పుడు దీంట్లో పుల్లటి పెరుగు అనేది పుల్లటిగా తీసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఇది పుల్లటి పెరుగు అన్నమాట. దీంట్లో సరిపడంత పెరుగు అనేది వేసేసుకోవాలి. నేను 4 to 5 spoon అనేది వేసుకున్నాను. ఇగో ఇలా పెరుగు అనేది వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు చూడండి, ఇలా చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం పెరుగు కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి ఇది మొత్తం రాదు. దోశ బెటర్లా కలుపుకోవాలన్నమాట. అయితే నేను దీంట్లో ఏం చేస్తున్నానంటే వాటర్ అనేది కలిపేసుకుంటున్నాను. చూడండి, ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలి. పెరుగు మొత్తము లోపల కరిగిపోయేటట్టు కలిపేసుకోండి. నీళ్ళు సరిపడంత వేసేసుకొని ఇలా ఉండలు లేకుండా మంచిగా మనకు గోరింటాకు ఉంటుంది కదా, అలా కలిపేసుకోండి హెన్న టైప్లో. నేను చూడండి ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇలా మంచిగా కలిసిపోయింది కదా. దీంట్లో కావాలంటే మీరు oil అనేది కొద్దిగంత యాడ్ చేసుకోండి. విటమిన్ ఏ క్యాప్సిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ hair pack అనేది నేను తలకు పెట్టేసుకుంటున్నాను. నాది చిన్న హెయిర్ కాబట్టి నేను లాస్ట్ ఇయర్ హెయిర్ అనేది తీపిచ్చుకున్నాం అన్నమాట. నాకు మొక్కుండే, ఆ మొక్కుతో నేను గుండె అనేది చేపించుకున్నాను. మా ఇంట్లో వాళ్ళందరం చేపించుకున్నారు. ఆల్రెడీ నేను నైట్ అనేది విటమిన్ ఈ క్యాప్సిల్తోని ఆముదం నూనె వేసేసుకున్నాను అన్నమాట. నైట్ అంతా నూనె పెట్టేసుకున్నాను. నూనె పెట్టేసి ఇలా నానబెట్టుకున్నాను. అంటే మీరు నైట్ పెట్టుకునే oil, లేదంటే నైట్ కుదరదు అంటే మార్నింగ్ కూడా పెట్టేసుకోవచ్చు, కానీ నైట్ పెట్టుకుంటే బెస్ట్ అన్నమాట.
అయితే నేను నైట్ పెట్టేసుకొని మంచిగా జుట్టు అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ అనేది hair pack పెట్టుకుంటున్నాను. ఇది మీరు సాటర్డే సండే అనేది చేసుకోండి, బాగుంటుంది. మిగతా రోజులు అయితే చేయలేము. హౌస్ వైఫ్స్ ఉన్న వాళ్ళైతే చేసుకోవచ్చు, కానీ వర్క్ చేసే ఉమెన్స్ అయితే చాలా కష్టం అన్నమాట చేయడానికి. అందుకే నేను సాటర్డే నైట్ ఏం చేసుకున్నానంటే తలకు బాగా oil పెట్టేసుకొని మసాజ్ చేసుకున్నాను. ఇంకా సండే మార్నింగ్ ఇలా hair pack చేసేసుకుంటున్నాను. ఇలా hair pack చేసేసుకొని మనం ఇంట్లో వర్క్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. మనకు ఇది 10 to 15 minutes బాగా ఆరనివ్వాలి. ఇలా పాయలు పాయలు తీసేసి పెట్టేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు తలకు oil పెట్టుకోలేము అంటే ఈ హెయిర్ ప్యాక్లోనే కొద్దిగంత oil వేసుకోండి, విటమిన్ ఈ క్యాప్సూల్ వేసుకోండి. దీంతో ఇంకా బెస్ట్ అంటే మీరు ఆముదం నూనె ఉంటే ఆముదం నూనె కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. అంటే మీ ఇంట్లో మీరు హెయిర్కి ఏ oil వాడుతున్నారో oil వేసుకోండి. ఆముదం నూనె దొరకకుంటే మనం ఏం చేయలేం కదా, స్కిప్ చేసేసుకోండి. ఇలా మంచిగా పాయలు పాయలు తీసేసి పెట్టేసుకోండి. నేను ఇది సాటర్డే సండే అనేది ఈ ప్లాన్ అనేది చేసుకుంటాను అన్నమాట. ఎవ్రీ సాటర్డే సండే నాకు జుట్టు అనేది చాలా పలుసగా ఉండేది. ఇప్పుడు అనేది hairgrowth అనేది చాలా మంచిగా వచ్చింది. నాకైతే ఇప్పుడు పర్లేదు అన్నమాట. నాకు హెయిర్ కూడా అసలు ఊడడం లేదు. ఇలా జుట్టు ఒత్తు వచ్చేసింది, చాలా మంచిగా వస్తుంది. హెయిర్ అనేది బేబీ హెయిర్ అనేది బాగా గ్రోత్ అనేది అవుతుంది. ఇలా ముందు పెట్టేసుకోండి, ఎందుకంటే బేబీ హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుతుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. అయితే కెమికల్స్ షాంపూస్ వాడకుండా హోమ్ మేడ్ షాంపూస్ తయారు చేసుకోవడం బెస్ట్ అన్నమాట. నేను ఆల్రెడీ షాంపూ కూడా తయారు చేసి పెట్టేసుకున్నాను. మీకు కామెంట్ చేయండి, మీరు షాంపూ ఎలా తయారు చేసుకోవాలంటే కామెంట్ చేయండి. నాకు నెక్స్ట్ వీడియోలో మీకు షాంపూ, హోమ్ మేడ్ షాంపూ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఒక మంచి వీడియో చేసి పెడతాను అన్నమాట. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రము మర్చిపోకండి. ఇప్పుడు హోమ్ మేడ్ షాంపూ ఏంటి తెలుసా? కుక్కుడుకాయ అన్నమాట. నేను ఆల్రెడీ కుక్కుడుకాయ నైట్ నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని కొద్దిగంత వేడి నీళ్ళు పోసి నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇది జుట్టు ఈ 15 మినిట్స్ ఆరిపోయినాక నేను కుక్కుడుకాయతోనే స్నానం చేసుకుంటాను అన్నమాట. నా వీడియో ఎలా ఉందో ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.